తిరుమల తిరుపతి దేవస్థానం ఆధీనంలో గల జమ్మలమడుగు శ్రీ narapura venkateswara స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు మే 21 నుండి 29వ తేదీ వరకు వైభవంగా జరగనున్నాయి. మే 20వ తేదీన అంకురార్పణంతో బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. బ్రహ్మోత్సవాల్లో ప్రతిరోజు ఉదయం 8 గంటలకు, రాత్రి 7 గంటలకు వాహన సేవలు జరగనున్నాయి. మే 30వ తేదీన సాయంత్రం 6 గంటలకు పుష్పయాగం నిర్వహిస్తారు. బ్రహ్మోత్సవాల్లో 21వ తేదీ ఉదయం ధ్వజారోహణం, సాయంత్రం పెద్దశేషవాహనం, 22న ఉదయం చిన్నశేషవాహనం, సాయంత్రం హంసవాహనం, 23న ఉదయం ముత్యపు పందిరి వాహనం, సాయంత్రం సింహవాహనం, 24న ఉదయం కల్పవృక్ష వాహనం, సాయంత్రం హనుమంత వాహనం, 25న ఉదయం పల్లకీ ఉత్సవం, సాయంత్రం గరుడ వాహన సేవలు నిర్వహించనున్నారు. అదేవిధంగా 26న ఉదయం సర్వభూపాల వాహనం, సాయంత్రం కళ్యాణోత్సవం, గజవాహనం, 27న ఉదయం రథోత్సవం, సాయంత్రం అశ్వవాహనం, 28న ఉదయం సూర్యప్రభ వాహనం, సాయంత్రం చంద్రప్రభ వాహనం, 29న ఉదయం చక్రస్నానం, సాయంత్రం ధ్వజావరోహణం, మే 26వ తేదీ సాయంత్రం 6 గంటలకు స్వామివారి కళ్యాణోత్సవం నిర్వహిస్తారు. 300 రూపాయలు చెల్లించి గృహస్థులు ఈ కళ్యాణోత్సవంలో పాల్గొనవచ్చు. గృహస్థులకు ఒక ఉత్తరీయం, ఒక రవికే, ఒక లడ్డు, ఒక అప్పం, అన్నప్రసాదాలు బహుమానంగా అందజేస్తారు. ఈ సందర్భంగా హిందూ ధర్మ ప్రచార పరిషత్, దాస సాహిత్య ప్రాజెక్టు, అన్నమాచార్య ప్రాజెక్టుల ఆధ్వర్యంలో ప్రతిరోజు భక్తి సంగీత కార్యక్రమం, హరికథాగానం, కోలాటాలు తదితర కార్యక్రమాలు నిర్వహించనున్నారు.
కోనేటి రాయడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న.